జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహిస్తున్న శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్గితాండాకు చెందిన జవాన్ మురళీ నాయక్ సరిహద్దులో పాకిస్తాన్ సైన్యం జరిపిన కాల్పుల్లో వీరమరణం పొందారు. ఈ రోజు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కర్నూలు నందు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి, రాష్ట్ర పార్టీ కార్యదర్శి వై నాగేశ్వరరావు యాదవ్, పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి వీర జవాన్ మురళీ నాయక్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2022లో అగ్నివీర జవాన్ గా సైన్యంలో చేరిన మురళీ నాయక్ సరిహద్దులో జరిగిన కాల్పుల్లో వీరమరణం పొందారని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని దేవుని ప్రార్థించారు. ఉగ్రవాదులను పెంచి పోషిస్తూ అమాయకుల ప్రాణాలను బలిగొంటున్న పాకిస్తాన్ను అణిచివేస్తున్న భారత ప్రధాని నరేంద్ర మోడీకి యావత్ భారతవని అండగా ఉంటుందన్నారు. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వానికి పూర్తి మద్దతు తెలిపారని, ఉగ్రవాదంపై ఎటువంటి చర్యలు చేపట్టినా ప్రతి పౌరుడు మద్దతు తెలపాలని కోరారు. ఈ కార్యక్రమంలో యువతలు పోతురాజులు రవికుమార్, దరూర్ జేమ్స్, సత్రం రామకృష్ణుడు, జె పుల్లయ్య, కాకర్ల లక్ష్మీనారాయణ, చంద్రకాంత్, ఎల్వి ప్రసాద్, శేక్ష నరసింహ మొదలగు వారితో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధ్యక్షుడిగా ఉన్నా కూడా లేదు డీసీఎంఎస్ చైర్మన్గా ఉండాలని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారి బర్త్డే రోజు కూడా మనం గొడవ పెట్టుకుంటే లేదు డీసీఎంఎస్ చైర్మన్గా నీ ఉండాలని మనం ఇక్కడే పార్టీలో చెప్పడం జరిగింది. అందు కూడా వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఏ పదవి ఇచ్చినా దాన్ని నేను వన్నె తెచ్చే విధంగా నేను పనిచేస్తానని చెప్పి అనేది చేయడం అనేది జరగడం ఎంతో శుభపరిణామం. ఇప్పుడు సోమశెట్టి గారు మాట్లాడారు.
సోదరుడు నాగేశ్వరరావు మొట్టమొదటి పార్టీ నమ్ముకున్న వ్యక్తి. ఎవరు ఎంత పెద్దవాళ్ళు పార్టీ ఎంత ఫిరాయించినా పార్టీ నమ్ముకొని ఒక బీసీ నాయకుడుగా మంచి పేరు తెచ్చుకున్న నాగేశ్వరరావు ఈరోజు ఒక డీసీఎంఎస్ చైర్మన్ కావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఆయన ప్రమాణ స్వీకారం ఎప్పుడో డేట్ ఫిక్స్ చేసి అందరి నాయకులందరినీ కూర్చోబెట్టి పెద్ద ఎత్తున జరిపేందుకు సన్నాహాలు చేస్తాము. కాబట్టి ఒక నాయకుడిని ఎన్నిక చేసేటప్పుడు, డెసిషన్ తీసుకునేటప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ఎంత పెద్ద పీట వేసారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇదే కాదు, అంచెలంచెలు ఇంకా ఎదిగి మంచి పదవులు పొందాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు రాష్ట్ర సీడ్స్ విత్తన సుబ్బారెడ్డి గారు విషయం చెప్పాలి.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మన డోన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇంకా చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి చదువుకున్నటువంటి మిత్రుడు why Nageswararao Yadav గారికి డీసీఎంఎస్ పదవి రావడం కూడా తెలుగుదేశం పార్టీలో అందరికీ కూడా శుభపరిణామం. డోన్ నియోజకవర్గం నుంచి ఇంకొక పదవి, నాతో పాటు మళ్ళీ పదవి రావడం కూడా అందరికీ కూడా సంతోషదాయకం అని చెప్పి నియోజకవర్గ ప్రజల తరఫున అందరూ కూడా నేను విన్నవించుకుంటున్నా. అదేవిధంగా ఇదే విధంగా ఈరోజు ఏ విధంగా ఉన్నామో కలిసికట్టుగా డోనే కాదు, ఇక్కడ ఉన్నటువంటి 14 నియోజకవర్గాల్లో అన్ని రకాలుగా రైతులకు సంబంధించిన విషయం కాబట్టి ప్రతిదీ కూడా క్షుణ్ణంగా నేనైనా రైతులకు సంబంధించిన విషయమే, నాగేశ్వరరావు గారు కూడా రైతులకు సంబంధించిన విషయమే, కలిసిమెలిసి ఉండి అన్ని నియోజకవర్గాలకి ఉపయోగపడేటట్లు చేస్తామని చెప్పని మీడియా మిత్రులకు తెలియజేస్తూ, ఈ పదవి డోన్ నియోజకవర్గంలో ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పల్లా శ్రీనివాస్ యాదవ్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి నంద్యాల జిల్లా ప్రెసిడెంట్ గారికి, తర్వాత కర్నూలు జిల్లా ప్రెసిడెంట్ గారికి, అయ్య గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
చెప్పు.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు బీసీల వెన్నంటే ఉంటుంది అని చెప్పుకోవడానికే.